ఏంటి వద్దు, అది మళ్ళీ పక్కకు జారిపోయింది అనుకో.
Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్నటిదనమాట. నిన్న మధ్యాహ్నమే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వర్షం అయితే బీభత్సంగా పడుతుందనమాట. కానీ ఏం చేస్తాం, lasyaని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. ఇంటికున్న అలా ఆడుకునే ఉంటుంది, కాకపోతే వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాలి. పాపం చాలా పెద్ద వర్షం అలా నాన్ స్టాప్గా పడుతూనే ఉందన్నమాట, అసలు తగ్గకుండా ఆగకుండా అలాగా. lasya స్కూల్కి వెళ్ళే టైంకి కూడా పడుతూనే ఉంది, కానీ రెయిన్ కోటు అవన్నీ వేసేసి పంపించేశాను. ఇంకా నేను వచ్చేసి lasya ఒకలాంటి డ్రెస్ కుడదామని కట్ చేస్తున్నాను అనమాట. ఈ చీరేమో మా అమ్మ కుట్లేయమని పంపించింది, సైడ్ కుట్లు ఉంటాయి కదా అవి. ఇంకా చీర కలర్ కూడా బాగుంది అని చెప్పి నేను ఉంచేసుకున్నాను అనమాట. ఇది కొంచెం మరకలు మరకలు ఉంది మధ్య మధ్యలో, ఇంకా అలా అని చెప్పి ఇది ఎందుకులే అనేసి నేనే ఉంచేసుకొని ఓన్లీ పవిట చెంగు ఉంటుంది కదా ఆ ముక్క మాత్రం తీసుకొని అయితే lasya ఒక డ్రెస్ కుడుతున్నాను. కలర్ కాంబినేషన్ బాగుంది. ఆ డిజైన్ వచ్చేసి సిల్వర్ కలర్లో, చీర వచ్చేసి స్కై బ్లూ కలర్లో బాగుందన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఇది నేను ఉంచేసుకున్నాను. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇంకా lasyaకి అయితే ఏం డ్రెస్ కుట్టాలా అని బాగా ఆలోచించాను. plaza అయితే ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా కొలతలు అవన్నీ పర్టిక్యులర్గా నేను తీసుకోను, నా అంచనా కొద్దే కుట్టేస్తాను అనమాట. ఇంకా నాకు తెలుసు కాబట్టి ఎంత ఏదైతే సరిపోద్దో అనేసి ఇంకా ఆ ప్రకారమే కుట్టేస్తాను అనమాట. నిజం చెప్పాలంటే నేను ఒకవేళ యూట్యూబ్ ఛానల్ చేయకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ టైలరింగ్ ఫీల్డ్లోనే ఉండేదాన్ని. నాకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే దానికంటూ ఒక అర్హత ఉండాలేమో కదా, అంటే పూర్తిగా నేర్చుకునేది ఏవో ఉంటాయి కదా. కాకపోతే నా కోరిక అయితే అది. ఒకవేళ నేను యూట్యూబ్ చేయకుండా ఉండుంటే ఫ్యాషన్ డిజైనింగ్లో కానీ టైలరింగ్లో కానీ మ్యాక్సిమం నేను సెటిల్ అవ్వాల్సింది పూర్తిగా అన్నీ నేర్చుకున్న తర్వాత. ఇంకా ఏదో యూట్యూబ్ ఉంది కదా, జస్ట్ ఒకవేళ ఇది కూడా శాశ్వతం కాదు కానీ పర్మనెంట్గా ఏదో ఒక పని చూసుకోవాలి. ఇంకా ఎలాగో ఇది చేసుకుంటూ అంటే పూర్తిగా మర్చిపోకుండా అనమాట, వచ్చిందాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ చేద్దామనేసి ఇంకా అప్పుడప్పుడు ఇలా ప్రయోగాలు చేస్తూ ఉంటాను. నాకు ఇది ఎలా ఇంట్రెస్ట్ వచ్చిందో నాకే తెలీదు. ఈ స్టిచ్చింగ్ అనేది అసలు అనుకోకుండా అలా ఎలాగో జరిగిపోయింది అనమాట. చిన్నప్పుడు నా పాత బట్టలు ఏమైనా ఉంటే, లేకపోతే ఏదైనా వేస్ట్ క్లాత్స్ ఉంటే అవి వచ్చేసి ఓన్లీ కటింగ్ చేసి, అంటే నా పాత బట్టల సైజ్తో కటింగ్ చేసి ఓన్లీ సూదితో కుట్టి అవి వేసుకొని తిరిగేదాన్ని. అంత పిచ్చి పట్టేసింది నాకు ఎందుకో, అసలు అనుకోకుండా అలా ఎలా వచ్చేసిందో నాకే తెలీదు. ఆ తర్వాత ఇంకా అలా కొంచెం కొంచెంగా యూట్యూబ్ వచ్చిన అదే యూట్యూబ్ ఛానల్ తెలిసిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం అలా నేర్చుకున్నాను. ఇంకా ప్రయోగాలు చేయాలి మంచి మంచిగా, నా థాట్స్తో మంచి మంచిగా కుట్టడం. ఇంకా ఫస్ట్ అయితే plaza pant కుట్టేశాను. దానికైతే లోపల క్లాత్ ఏం వేయలేదు, క్లియర్గా ఉంది కానీ పర్లేదు, ఎందుకంటే టాప్ కొంచెం పొడవుగా కుడతాను కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి లోపల డ్రాయర్ వేసేసి ప్యాంట్ వేస్తే సరిపోతుంది. ప్యాంట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా టాప్ అయితే స్టిచ్ చేస్తున్నాను ప్రెజెంట్. వీడియో పూర్తిగా చూసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఉన్నాయన్నమాట. ఇంకా పైన చిన్న ముక్క లేస్ లాంటిది అయితే డిజైన్ది ఉండిపోయింది. ఇంకా అది ఎలా కుడితే బాగుంటుందా అనేసి ఫ్రంట్ పార్ట్లో ఏమంటారు కుర్చీలు వచ్చేలాగా ఇలా కుట్టేస్తున్నాను అనమాట. డ్రెస్ చూసిన తర్వాత తెలుస్తుంది మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా హ్యాండ్స్ పెట్టాలా వద్దా అని బాగా ఆలోచించాను. హ్యాండ్స్ లేకుండా మరీ బాగోదేమో అని చిన్నగా పెట్టాను అనమాట హ్యాండ్స్. ఇంకా ఫ్రంట్ని వచ్చేసి ఆ మిగిలిన లేస్ ఉంది కదా అదే పెట్టేశాను. ఇంకా ఈ లోపు వచ్చేసి లాస్ట్ కూడా స్కూల్ నుండి వచ్చేసింది. చెప్పాను కదా వర్షము, పాపం తడుచుకుంటూ వచ్చారు. ముందు ముందు బుక్స్ బ్యాగ్ తీ, హోంవర్క్ తర్వాత చెప్దు కానీ.
స్కూల్లోనే రాసా.
ఓహో ముందే రాసావా? ఇంటికి వచ్చి ఆడుకోవచ్చు అనేసి కదా ముందే రాసావా?
టీచర్ రాసాను.
Very good. దా ముందు బ్యాగ్ ఎట్టు తడిచిపోతుంది.
అమ్మ నా రోజు
అమ్మో చాలా బరువు ఉంది, బుక్స్ తడిచిపోయి ఎటో తీసి చూడాలి. బ్యాగ్ అంతా తడిచిపోయింది. ఏది క్యారేజ్? ఏది క్యారేజ్?
క్యారేజ్
ఒక మామ తీసుకుందంట. ఫస్ట్ యూనిఫామ్ మార్చేదా, తలనొప్పి వచ్చేస్తుందా నీటిలో తడకు. ఏయ్ వర్షంలో తడకు. ఏ షూస్ తీయో lasya. బాధ్యత.
నీళ్ళు తాగలేదు.
తాగమన్నాను కదా నేను. తాగాలి నీళ్ళు. అస్సలు తాగలేదా? బరువుగుంది. బట్టలు మార్చి.
స్నాక్స్ ఇంకా పచ్చడి అన్నం తినేసింది.
Very good. నీకోసమే డ్రెస్ కుడుతున్నాను, చూస్తావా? ఇంకో plaza pant నేను వేసుకుంటాను కదా అలాంటిదే నీకు కూడా కుట్టాను. <laughs> దాని మీద డ్రెస్. ఓకేనా? సాటర్డే శనివారం వేసుకుంది కానీ ఏది ఇలా వేసుకొని చూడు, ఇలా మామూలుగా పెట్టి చూడు, పొడవు సరిపోయింది. వేసుకుంటే లుక్ వస్తుంది.
ఎప్పుడు?
శనివారం. ఓకే బట్టలు మార్చేసుకో ఫస్ట్. నీ బట్టలు మడతెట్లేదు ఈరోజు కూడా.
ఎన్ని రోజులు?
లే నువ్వు హోంవర్క్ చేస్తావు కదా స్కూల్లోనే, మేము వంట చేసుకుంటే ఇద్దరం మడతెట్టేసి సరిదిద్దాం, సరేనా?
అప్పుడు పడుకుందాం. అప్పుడు డ్రెస్ వేసుకుంటా.
వేసుకొని చూద్దు కానీ ఎలా ఉంటుంది.
మరి ఇది
అది ఉంచు, చిన్న ముక్క మిగిలింది చెల్లి కుట్టేద్దాం సహస్రం.
ఇంక ఇది కుట్టే టైంకి బాగా నైట్ అయిపోయింది, కరెంట్ కూడా అప్పుడే పోయిందనమాట. ఇంకా ఫ్లాష్ వేసుకొని వీడియో అయితే తీసాను. ఇంకా నా పక్కన వచ్చేసి మరిది ఉన్నాడు అనమాట, అదే మా పెద్దత్త వాళ్ళ కొడుకు. అతన్ని చూసి ఇది సిగ్గుపడుతుంది, ఫ్రీగా ఉండమంటే ఉండకుండా ఇటు అటు అలా అవుతుంది అనమాట. ఇంకా నేను అదే చెప్తున్నాను, ఇంకెక్కడ టైట్గా ఉందా లూజ్గా ఉందా అనేసి అడుగుతున్నాను అనమాట. ఇంకా లేస్ ఉంది కదా, అది వచ్చేసి లోపల వైపు గుచ్చుకుంటుంది, భుజాలు జారుతున్నాయి అలా అని చెప్తుంది. ఇది ఇంకా కొంచెం రిపేర్ చేయాలి. ఇంతకీ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. సాటర్డే అయితే వేద్దాం అనుకుంటున్నాను ఈ డ్రెస్ అయితే. ఇంకా అలా వర్షం పడుతుంది కదా, మా ఆయనకు అనిపించిందేమో ఏమైనా తినాలని. ఇంకా వంటగదిలోకి వచ్చి అయితే పకోడీ చేసేద్దామని పకోడీ అయితే తయారు చేస్తున్నారనమాట. నన్ను అడిగాడు పకోడీ చేస్తే బాగున్నాని, బాగున్నావు అన్నావు కదా నువ్వే చేసే అని చెప్పాను. ఇంకా వంటగదిలోకి వచ్చి అదైతే చేసేసాడు. టేస్ట్ చేస్తున్నాను. మన ఆడవాళ్ళకి కామన్ కదా, మగవాళ్ళు ఏం చేసినా ఏదో వంగ పెట్టడం, ఇలా ఉందేంటి అలా ఉందేంటి అని ఊరికే అలా ఆట పట్టిస్తున్నాను అనమాట. ఇది మెత్తని పకోడీ కదా గట్టిగా ఉందేంటి అలా ఇలా అని. ఇంకా మా ఆయన వచ్చేసి ఆ శివతో మాట్లాడుకుంటున్నాడు. నేను వచ్చేసి ఇంకా పకోడీ ఉంది కదా అని నేనైతే వేడివేడిగా టీ పెట్టుకొని, టీతో పాటు తింటే బాగుంటుంది కదా ఇంకా అలా అని చెప్పి టీ పెట్టుకొని పకోడీ అయితే కొంచెం తీసుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నాకన్నా మా ఆయన బాగా చేశారు. అంటే మనం చేసుకున్నది మనకు నచ్చదు కదా. నేనైతే ఎప్పుడో తిన్నది పొద్దున్న, మళ్ళీ మధ్యాహ్నం అన్నమే తినలేదు. ఇంకా నైట్ ఒకేసారి భోంచేసేద్దాం అనేసి ఫస్ట్ అయితే ఈ బట్టలు అవి ఉన్నాయి, చాలా రోజులు అవుతుంది ఇది మడతెట్టక. మొన్నటి వీడియోలో చూపించాను కదా Lasya బట్టలన్నీ ఇలా తీసాను మడతెడదాం అనేసి. ఇంకా అవైతే ఇప్పుడు మడతెట్టాలన్నమాట. ఈ చీర వచ్చేసి మీషో నుండే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకో కలర్ కాంబినేషన్ ఈ ప్రింటింగ్ అంతా బాగా అనిపించింది. తక్కువే పడింది, 190 210 ఎంతో పడింది. బాగుంది స్మూత్గా. ఇంక ఇది ఫ్రాక్ కుట్టుకుంటే బాగుంటుందా చీరలానే బాగుంటుందా కామెంట్ చేయండి. ఫ్రాక్ కుట్టుకున్నా చాలా బాగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ బట్టలన్నీ కూడా దేనికది సపరేట్ చేసేస్తున్నాను అనమాట. వర్షాకాలం కదా, బట్టలు ఉతకాలన్నా చిరాకు వస్తుంది, ఎందుకంటే ఆరబెట్టడానికి ప్లేస్ ఉండదు. ఆల్రెడీ టబ్బుతో బట్టలు రెడీగా పెట్టాను అనమాట ఉతకడానికి. అది ఉతికితే ఎక్కడ ఆరబెట్టాలో తెలీదు. ఇంకా అలానే అది అలా ఉంచేసాను. ఎప్పుడు కొంచెం వర్షం తగ్గినా అప్పుడు ఉతకాలి, కొంచెం గాలైనా ఆరుతుంది కదా. ఇంకా మొన్న 17th 18th last year fee అయితే కట్టేశాను. ఈ ఇయర్ ఇంకా ఎవ్రీ ఇయర్ 1000 రూపీస్ పెరుగుతుంది అనమాట. ఇంకా ఈ ఇయర్ వచ్చేసి 17,200 ఎంతో కట్టాను. ఇంకా మనీ కూడా నిజం చెప్పాలంటే అది మా మనీ కాదు, నాకు అమెరికా నుండి అయితే ఒక సిస్టర్ అయితే పంపించారనమాట లాస్ట్ ఇయర్ ఫీజు కోసము. సో నేను ఎప్పుడు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అని చెప్తుంటాను కదా, లాస్ట్ ఇయర్ కూడా బాగా చదివించాలి అలా చెప్తుంటాను కదా. ఇంకా వాళ్ళైతే ఆ వీడియోస్కి ఎందుకో బాగా కనెక్ట్ అయ్యారంట. సో అందువల్ల ప్రజెంట్ ఏంటంటే మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే కాబట్టి సో ఫీజులు కట్టడం కొంచెం ఇబ్బంది అవుద్దేమో అనే ఉద్దేశంతో సిస్టర్ అయితే నాకు మనీ అయితే పంపించారనమాట లాస్ట్ ఇయర్ ఫీజు కట్టమని. వాళ్ళైతే చాలా ప్రేమగా మాట్లాడారు. అండ్ సొంత వాళ్ళలాగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా అంటే మీ సిస్టర్ని అనుకొని తీసుకోండి, వేరే విధంగా అనుకోవద్దు అనేసి. సో ఇంకా అలా లాస్ట్ ఇయర్ కూడా సేమ్, లాస్ట్ ఇయర్ కూడా ఒక వేరే వాళ్ళు lasya ఫీజు కోసం అనేసి అప్పుడు కొంచెం స్టార్టింగ్ జాయిన్ చేసేటప్పుడే అసలు డబ్బులు లేకుండా అయిపోయిందనమాట. నేనేమో ఒక ఫిక్స్ అయిపోయాను ఇంకెలా అయినా జాయిన్ చేయాలని. కాకపోతే చేతిలో డబ్బులు లేవు. ఇంకా ఆ టైంలోనే ఎప్పుడో పెట్టిన వీడియోకి ఒకరైతే రెస్పాండ్ అయ్యి ఫస్ట్ ఫీజు కట్టడానికి కూడా కొంచెం హెల్ప్ చేశారు. మా పరిస్థితి తెలిసి ఆ దేవుడే వీళ్ళ రూపంలో వచ్చి మాకు హెల్ప్ చేశారు అనేసి అయితే మేము అనుకుంటాము. అండ్ హెల్ప్ చేసిన వాళ్ళకైతే ఇంకా లైఫ్ లాంగ్ నేనైతే మర్చిపోను, మర్చిపోలేను. వాళ్ళైతే ఒక్కటే అడిగారు నా నుండి, ఏంటంటే lasya కూడా పెద్దయి ఇలా ఎవరికైనా హెల్ప్ చేసే విధంగా ఉండేలా చూసుకోండి, మేము కోరుకునేది అది ఒక్కటే, బాగా చదివించండి అనేసి చెప్పారనమాట. అలాగే మనకు బెంగళూరు నుండి కూడా ఒక సిస్టర్ ఉన్నారు. సో వీళ్ళందరూ నా sisters అనమాట. నా పెద్ద sisters లాగా నేను ఫీల్ అవుతాను, ఎందుకంటే వాళ్ళ ప్రేమ ఆప్యాయత అలాంటిది. ఇప్పుడు వరకు చెప్పలేదు ఈ విషయము. సో వాళ్ళని అడిగితే మరీ పర్టిక్యులర్గా ఏమీ చెప్పొద్దు సిస్టర్ అనేసి అన్నారు. కాబట్టి నా మనసు ఊరుకోక నేను ఈ విధంగా చెప్తున్నాను అనమాట.
వద్దమ్మా పల్టీయా దాయితే చూడు, ఇలా ఇలా పట్టు.
<laughs>
ఓకే, పట్టుకో గట్టిగా. చూసా ఎలాగేసావు? పల్టీ వేసా? ఇలా పట్టుకుంటావు, ఇలా పట్టుకో. బాగుందా?
ఓకే, బాయ్, గుడ్ నైట్ చెప్పే వీడియోకి.
Hi friends.
Bye friend, good night అని చెప్పు.
Bye friends, good night.
Video నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్
క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. Good night.